హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే మనము టేస్టీగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. దీనికోసం నాలుగు పొటాటోస్ ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దీనిపైన లేయర్ తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇలా రావాలి అండి. ఇలా వస్తే మనకి మంచి ఎడ్జెస్ బాగా కట్ చేసుకుంటే మనకు ఇలా వస్తుంది. తర్వాత వీటిని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకసారి వాటర్లో వాష్ చేసుకోవాలండి. వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఇలా బా బౌల్లోకి వేసుకోవాలి. వేసుకొని దీంట్లో బియ్యపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఇలా రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుంటే మొత్తం మనకి అంతా అంతా పట్టుకుంటుంది. తర్వాత వీటిని ఒకసారి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఇలా బాండీలోకి ఆయిల్ తీసుకున్న తర్వాత వీటిని నెమ్మదిగా ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి ఇలా నురుగు అనేది వస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఫ్రై బాగా అవుతాయండి. చూడండి, ఇలా వచ్చేస్తాయి ఒక ఫైవ్ మినిట్స్లో. తర్వాత వీటిని ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోకి లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా దీంట్లోకి సాల్ట్ కానీ మనం డైలీ యూజ్ చేసుకునే సాల్ట్ కానీ కలుపుకొని ధనియాల పొడి ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడే మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. మీరు కూడా ట్రై చేయండి friends. Please like, share and subscribe to my channel. Thank you.